ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. హరి ఓం. ఓం రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుదోషపీడోప ఉపశాంతయే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరిపైనను రాహు భగవానుని యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ, రాహు భగవానుడు నరదృష్టిని, శత్రు దృష్టిని, వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు. అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము. అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం. అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు. పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహు భగవానుడి యొక్క సంచార స్థితి. కన్యరాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో ఆరవ స్థానంలో సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందడం, డాక్టర్ల యొక్క సలహాలు లేకుండా మీ వ్యక్తిగతమైన నిర్ణయాలు తీసుకొని టాబ్లెట్స్ మింగడం, ఇంజక్షన్లు వేయించుకోవడం వలన అనేక రకాలమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు అవుతాయి. కనుక ఔషధ సేవనం చేసేవారు, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఆహార ఉత్పత్తులు, హోటల్ వ్యాపార కార్యక్రమం చేసేవారందరూ కూడా ఒకరి మీద మీరు ఆధారపడకుండా తెలిస్తే మీరు ఆ పని చేయండి, తెలియలేదు తెలుసుకొని పని చేయండి. దీనివలన రుణ రోగ సమస్యలు తొలగిపోయి పెద్ద పెద్ద ఆటంకాలను తొలగించుకొని మంచి ఉన్నతమైన ఉజ్వల భవిష్యత్తుకు దగ్గరవుతారు. ప్రతి బుధవారం పూట రాహుకాల సమయంలో రాహుదీపాలు పెట్టడం, దుర్గామాత పూజలు పాల్గొనడం వలన ఈ సమస్యలను తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి.